అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 66. నా మాట వినవే, ఇంత బతిమాలతో నేనెప్పుడూ ఎవ్వరితోనీ మాట్లాడలేదు, నీతో మాత్రమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు లేకపోతే నేను లేను, నీతోనే నీలోనే బతుకుతున్నాను. నా మాట వింటావా వినవా? ఆవేదనగా ఆమె వైపు చూస్తూ అడిగాడు దేవ్. ఏం చెప్తావు? నువ్వు ఎలా డాన్ అయ్యావో అని చెప్తావా, లేదంటే నన్ను ఎలా కన్విన్స్ చేయాలో చెప్తావా? చెప్పు, బాధగా అడిగింది అపర్ణ. నాకు నీ బాధ అర్థమవుతుంది అప్పు, కానీ అంతకు మించి నీకు నా మీద ఉన్న ప్రేమ కూడా కనిపిస్తుంది. నాకేమవుతుందో అనే కదా నీ భయం అంతా. నాకేం కాదే, నీ మొగుడు మరీ అంత వీక్ కాదు. ఒకేసారి 10 మంది, 20 మంది కాదు 50 మంది వచ్చినా కూడా అందరికీ నీ మొగుడు ఒక్కడే సమాధానం చెప్పగలడు. అర్థమవుతుందా అన్నాడు దేవ్ నమ్మకంగా అపర్ణ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నాకు నీ మీద ప్రేమ లేదు అని కాదు దేవ్, నీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను. మాఫియా అంటే కాదు, నాకొద్దు. నువ్వు మాఫియా వదిలేసే దేవ్. నువ్వు, నేను, అన్నయ్య, అక్షర, మన పిల్లలు, మనం హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళిపోయి బతుకుదాం. కానీ నువ్వు ఈ మాఫియాలో వద్దు దేవ్, బతిమాలడం మొదలుపెట్టింది అపర్ణ. అది కాదు అపర్ణ, నా మాట విను ప్లీజ్. సూర్య కూడా ఇందులో ఉన్నాడు. వాడు నా పక్కనున్నంత వరకు నన్ను ఎవ్వరూ ఏం పీకలేరు. అర్థం చేసుకోవే. ఒక్కసారి ఇందులో అడుగు పెట్టాక బయటపడితే అది చావు కంటే ఘోరంగా ఉంటుంది. నా బుజ్జి కదూ, నా బంగారం కదూ. నీకు గాని మన పిల్లలకి గాని అక్షరాకి గాని ఎవ్వరికీ ఏం కాకుండా చూసుకునే బాధ్యత మాది. అర్థం చేసుకో అమ్మా, ఇది ఒక గేమ్. దీనికి స్టార్టింగే ఉంది తప్ప ఎండింగ్ లేదు. ఒకవేళ మనం ఇందులో పరిగెత్తడం ఆగిపోతే ఖచ్చితంగా మనల్ని చంపేస్తారు. అయినా నీకు మెసేజ్ ఎవరు పంపించారు అంటూ తన మొబైల్ తీసుకుని చూశాడు. వెంటనే హ్యాకర్కి కాల్ చేసి, నీకు ఒక నెంబర్ షేర్ చేస్తాను, అది ఎవరిదో నాకు 2 నిమిషాల్లో తెలియాలి అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేశాడు అతను. ఒక 2 నిమిషాలకి అతను మొత్తం డీటెయిల్స్ అన్నీ దేవ్ ముందు పెట్టాడు. ఆ డీటెయిల్స్ అన్నీ అపర్ణ ముందు పెట్టాడు దేవ్. బాగా చూడు, వీడి పేరు, వీడి ఫేస్. రేపు మార్నింగ్ న్యూస్ ఛానల్లో వీడి చావు న్యూస్ నువ్వు చూస్తావు. ఒకవేళ నువ్వు అలా చూడకపోతే నువ్వు చెప్పినట్టే నేను మాఫియా వదిలేస్తాను.
మాట ఇచ్చి కనీసం అక్కడి నుంచి కదలకుండా తన మనుషులకి కాల్ చేసి పని మొత్తం చెప్పాడు. వాళ్ళు ఒక గంటలో తిరిగి కాల్ చేస్తాము అని చెప్పి గంటలో వాడిని చంపేసి ఆ న్యూస్ దేవ్కి చెప్పారు. ఇది నీ మొగుడి పవర్, ఇంకా నమ్మకం కలగలేదా? ఎవరైనా మీకు హాని చేయాలి అని చూడటం కాదు, ఆ ఆలోచన వచ్చినా వాళ్ళని భూమి మీద లేకుండా చేస్తాను. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకుంటే కిందకి రా, వచ్చి నా పక్కన కూర్చో. లేదు అంటే కిందనే మన పాప ఉంది, తనని తీసుకుని నువ్వు వెళ్ళిపోవచ్చు, నేను ఎలాంటి అడ్డు చెప్పను అంటూ తన ఆలోచనలను అంచనా వేస్తూ కిందకి వెళ్ళిపోయాడు. ఇక్కడ అదే టైంలో సూర్య కూడా అక్షరాకి విషయం చెప్పాడు. అక్షర ముందు భయపడినా తర్వాత తనకి సూర్య దేవుల సత్తా తెలుసు కాబట్టి వీళ్ళని అర్థం చేసుకుంది. సూర్య అక్షర పిల్లల దగ్గర కూర్చొని ఉన్నారు. సూర్య, వదిన ఒప్పుకుంటుందా? ఒకసారి తర్వాత అన్నయ్య వచ్చాక మనం ఒకసారి వెళ్ళి మాట్లాడదాం అంది అక్షర. సరే అలాగే వెళ్ళి మాట్లాడదాం, ఓకేనా, నువ్వు కంగారు పడకు అంటూ తనకి ధైర్యం చెప్తూ ఉండగానే అక్కడికి వచ్చాడు దేవ్. అన్నయ్య వదిన అంటూ ఉండగానే, మీ వదినకి కాస్త టైం కావాలరా ఆలోచించుకోవడానికి, మీరు కూర్చోండి అంటూ దేవ్ కూడా సోఫాలో కూర్చొని ఇషిక రిషితాతో ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఆలోచనలో పడింది అపర్ణ. తనకి అసలు ఏం నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. కాసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కిందకి వచ్చింది. ఇక్కడ దేవ్ కూర్చోవడం అయితే కూర్చున్నాడు, కానీ అపర్ణ నిర్ణయం గురించి కొంచెం టెన్షన్గానే ఉంది. అపర్ణ వచ్చి దేవ్ ఎదురుగా నిలబడి, నాకు ప్రామిస్ చేయి, మీ ఇద్దరి వల్ల పిల్లలకి ఏ హాని జరగదు అని, అప్పుడు నమ్ముతాను. దేవ్ ముందు నిలబడి చేయి చాచి అడిగింది అపర్ణ. సరే అంటూ అపర్ణ చేతి మీద చేయి వేశాడు దేవ్. అపర్ణ కోపంగా సూర్య వైపు చూసింది. నీకు బొట్టు కాటుక పెట్టి చెప్పాలా అన్నయ్య? నువ్వు కూడా రా, వచ్చి ప్రామిస్ చేయి కోపంగా అంది అపర్ణ. అపర్ణ మాటలకి అక్షర నవ్వుకుంటూ ఉంటే సూర్య మాత్రం బిక్కమొహం వేసుకుని, అరే నేను అన్నయ్యనిరా అన్నాడు. అందుకే ఇంత మర్యాదగా అడుగుతున్నాను, అదే ఇంకెవరైనా అయ్యుంటే ఈ పాటికి 4 దెబ్బలు కొట్టి అడిగేదాన్ని అంది అపర్ణ. సరేలే నీకే కదా ప్రామిస్ చేస్తున్నాను అంటూ తనకి ప్రామిస్ చేస్తాడు. అప్పుడు కాస్త శాంతించింది మన అప్పు బేబీ. ఇక నైట్కి ఎప్పటిలానే ఫుడ్ తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. బాబుని పాపని నిద్రపుచ్చుతుంది అక్షర. అక్షర అలా పడుకోబెడుతూ ఉంటే ఆమెకి సైట్ కొడుతూ ఉన్నాడు అతను. సూర్య ఏం చేస్తున్నా? అతడి చూపులు బాణాల్లా గుచ్చుకుంటూ ఉంటే తాళలేక అడిగింది ఆమె. నేనేం చేస్తున్నాను, నేనేం చేయడం లేదే అన్నాడు అతను ఏమీ ఎరగని వాడిలా. చంపేస్తా, మూసుకొని పడుకో అంది ఆమె.
పర్లేదే, నిన్ను ఇలా చూస్తూ ప్రాణాలైనా వదిలేయచ్చు అన్నాడో లేదో వెంటనే చాచిపెట్టి ఒక్కటి కొట్టింది ఆమె. దెబ్బకి గిర్రున భూమండలం మొత్తం కనిపించింది అతనికి. ఏంటి ఇప్పుడు చెప్పు మళ్ళీ, ఇలాగ చచ్చిపోయినా పర్వాలేదా? మరి నా సంగతి ఏంటి, మన పిల్లల సంగతి ఏంటి? రెట్టించి అడిగింది ఆమె. అతడు ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఆమెని దగ్గరగా లాక్కుంటూ, ఎందుకే ఇంత కోపం నీకు అడిగాడు సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. చూపులు పక్కకి తిప్పుతూ, నాకేమంత అవసరం లేదు, వెళ్ళి పడుకో అంది ఆమె ఎటో చూస్తూ. ఓయ్, ఇదంతా అలకే అంటూ ప్రశ్నించాడు సూర్య. సూర్య మాటల్ని పక్కకి నెడుతూ, అయినా నీకు నాతో పనేంటి, వెళ్ళు, వెళ్ళి వేరే రూమ్లో పడుకో, ఇక్కడ నేను నా పిల్లలతో పడుకుంటాను అంటూ వెనక్కి తిరిగి పడుకుంది అక్షర. ఈ మధ్య మనకి బాగా గ్యాప్ వచ్చి నీకు బాగా ఆటలు ఎక్కువైపోయాయి, చెప్తా ఆగు నీ పని అంటూ చీర మడతలో నుంచి అందంగా కనువిందు చేస్తున్న ఆమె నెలవంక మీద గట్టిగా గిచ్చాడు. ఆ అంటూ అరుస్తూ అతడి వైపుకి తిరిగింది. ఆమెకి అతి సమీపంలో అతని రూపం కనిపించేసరికి మాటలు రాలేదు. ఓయ్, ఇన్ని రోజుల మన ఎడబాటుకి ఈ రోజుతో స్వస్తి చెప్పాలి అనుకుంటున్నాను, ఏమంటా, ఓకేనా? ఆమె వైపే చూస్తూ అడిగాడు అతను. తను ఏరి కోరి మనసిచ్చిన నాథుడు అంతలా తనని అడుగుతూ ఉంటే తను మాత్రం కాదనకుండా ఎలా ఉంటుంది? అతని కాగిలిలో అందంగా ఇమిడిపోతూ, నీ ఇష్టంని ఎప్పుడైనా కాదన్నానా? అతడి వైపు చూడలేక నేల చూపులు చూస్తూ చెప్పింది. అయినా ఇద్దరు పిల్లల తల్లివి అంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదే అన్నాడు అతడు. అతడి వైపు చూస్తూ, సార్ మీకు పడిపోయాక కూడా ఇంకా ఈ ఫ్లోటింగ్ మాటలు ఎందుకు అంటూ అడిగింది. కొన్ని కొన్ని మాటలు చేతల కంటే బాగుంటాయి, అందుకే అవి వాడాల్సిన టైంలో ఖచ్చితంగా వాడి తీరాలి అన్నాడు కన్ను కొడుతూ. అతని మాటలకి అతడికి దాసోహమవుతూ ఆమె సర్వస్వాన్ని మరొకసారి అతనికి అర్పించుకుంది. అలా ఆ రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మార్చుకున్నారు ఇద్దరు. దేవ్ దగ్గర దేవ్ ఏమో పాపని పడుకోబెడుతూ ఉంటే అపర్ణ స్నానం చేయడానికి వెళ్ళింది. అపర్ణ వెళ్ళడం చూసి ఒక చిలిపి ఆలోచన కలిగి ఇషికాని ఫాస్ట్గా నిద్రపుచ్చాడు దేవ్. అపర్ణ స్నానం చేసి వచ్చి చూసేసరికి అక్కడ పడుకున్న పాపని చూసి, అదేంటి నీ చిటితల్లి ఈరోజు చాలా త్వరగా పడుకుందే, ఈరోజు ఎక్కడో వర్షం పడుతుంది అంది అపర్ణ బొట్టు పెట్టుకుంటూ.
పాప పడిపోకుండా తనని మంచం మీదకి సరిగ్గా అడ్జస్ట్ చేసి అపర్ణ దగ్గరికి వెళ్ళి వెనక్కి నుంచి ఆమెని హత్తుకున్నాడు. అతను చేసిన పనికి ఆమె స్తంభించిపోయింది. నీకోసమే పడుకోబెట్టాను అన్నాడు హస్కీగా. నా కోసమే అంటే? ఒక కనుబొమ్మ పైకి ఎత్తి అడిగింది. అంటే అది అది అంటూ చేతులను నడుము మీద నాట్యం చేయిస్తూ తీయని కలవరం రేపాడు ఆమెలో. అతని చర్యకి మాట పడిపోయినట్టు, ఓయ్ నాకు నీ మీద ఇంకా కోపం పోలేదు, పో నువ్వప్పుడే ఇదేం వద్దు మన మధ్య, నాకు చాలా కోపంగా ఉంది అంది ఆమె ముక్కు పుటాలు ఎగరేస్తూ. ఏం చేస్తావేంటి అడిగాడు అతను. ఏం చేస్తాను, నిన్ను దూరం తోస్తాను అంటూ అతడికి అభిముఖంగా తిరిగి అతడిని తోసే ప్రయత్నం చేసింది. అతడు మాత్రం కావాలనే ఆమెని గట్టిగా పట్టుకొని ఆమెతో సహా బెడ్ మీద వాలిపోయాడు. తను కట్టుకున్న చీర పక్కకి తప్పి ఆమె ఎదభాగం అందంగా మెరిసిపోతూ కనిపిస్తూ ఉంటే ఇంకా అదుపు చేసుకోవడం తన వల్ల కాలేదు. ఆమెని మంచం మీదకి చేర్చి ఆమె పైకి చేరిపోయాడు. అతను చేస్తున్న దానికి ఆమె రియాక్ట్ అయ్యేలోపు ఆమె తేనెలూరే పెదాలను అందుకున్నాడు. మొదట గింజుకున్నా ఆ తరువాత ఆ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ తన ఇష్టాన్ని కూడా తెలిపింది ఆమె. మెల్లగా ఒక్కో ఘట్టాన్ని దాటుతూ ఉన్నారు ఇద్దరు. దేవ్ అంటూ అందంగా పిలిచింది ఆమె. చెప్పు బేబీ మంద్రంగా వచ్చింది అతడి వాయిస్. ఆ వాయిస్ విని, నిజంగా మన జీవితంలో ఇంకే చెడు జరగదు కదా భయంగా అడిగింది. నా మీద నమ్మకం లేదా ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు. నా నమ్మకమే నువ్వు దేవ్, నువ్వు లేకపోతే నేను లేను అంటూ ఈసారి ఆమెనే లీడ్ తీసుకొని అతడి పెదాలను మూసేసింది. అలా పోటాపోటీగా సాగుతూ ఉన్న ఆటలో ఇద్దరు ఆ రాత్రి ఎప్పుడు ఉదయించిందో కూడా గమనించలేదు. ఎప్పుడో తెల్లవారుజాముకి ఇక తన శరీరం సహకరించక నాకు నిద్ర వస్తుంది అంది ఆమె క్యూట్గా. పడుకో అంటూ అతని గుండెల మీద ఆమెని పడుకోబెట్టుకున్నాడు. ఇక్కడ దేవ్ అపర్ణ కూడా సెట్ అయిపోయారు. ఆఫ్టర్ 5 years, daddy daddy లే, మళ్ళీ మమ్మీ నన్ను కొట్టింది అంటూ పడుకున్న దేవ్ని నిద్రలేపే ప్రయత్నం చేస్తుంది మన బుల్లి ఇషిక. బేబీ పడుకోమా, మీ మమ్మీ పని తర్వాత చెప్దాంలే అన్నాడు దేవ్ నిద్రమత్తులోనే. ఇంతలో రూమ్లోకి వచ్చింది అపర్ణ. అపర్ణ రావడం చూసి, అమ్మో మమ్మీ వచ్చింది, నేను అత్త దగ్గరికి వెళ్ళిపోతున్నా అంటూ అక్కడి నుంచి అక్షర దగ్గరికి పరుగు తీసింది. రూమ్లోకి వచ్చిన అపర్ణ కోపంగా దేవ్ వైపు చూస్తూ తన చేతిలో ఉన్న చపాతీ కర్రతో దేవ్ వీపు మీద ఒక్కటి కొట్టింది. అబ్బా రాక్షసి, ఏమొచ్చింది నీకు, ఎందుకలా కొట్టావు? నొప్పికి వీపు రుద్దుకుంటూ అడిగాడు.
టైం ఎంత? కోపంగా చూస్తూ అడిగింది అపర్ణ. ఎంత, 9 10 అయి ఉంటుంది. అయినా ఈరోజు సండే కదా, పడుకుంటే తప్పేంటి? దా నువ్వు కూడా వచ్చి బజ్జో అంటూ అపర్ణని తన మీదకి లాక్కున్నాడు. చంపేస్తాను, రాత్రంతా నిద్ర లేకుండా చేసి ఇప్పుడు నువ్వు హాయిగా పడుకుంటావా? లే, లేచి రెడీ అవ్వు, చాలా లెక్కలు తేల్చాలి ఈరోజు నీది నీ కూతురుది. ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా? కోపంగా అడుగుతుంది అపర్ణ. ఇప్పుడు ఏమైందని పొద్దు పొద్దున్నే మా మీద పడ్డావు? నిన్న దానికి ఐస్ క్రీమ్ ఎవడు కొనిచ్చి ఇచ్చాడు? దేవ్ నుంచి విడిపించుకొని కోపంగా దేవ్ వైపు చూస్తూ అడిగింది. అంటే అది అది నీ అన్నయ్య కొనేసి ఇచ్చుంటాడు, నాకేం తెలుస్తుంది అని నీట్గా తప్పించుకోవడానికి ట్రై చేశాడు. అన్నయ్య కొన్నాడా? అబద్ధాలకి కూడా హద్దుంటుంది. ఈరోజు అన్ని హద్దులు దాటేశావు. నిన్ను అసలు ఇంట్లో అందరినీ అనాలి. దీనికంటే 6 months పెద్ద అంతే రిషి ఇంకా ఇషాన్. వాళ్ళిద్దరికీ అంత గారాబం ఉండదు, దీనికి మాత్రం ఇంట్లో అందరూ గారాబమే కోపంగా అంది అపర్ణ. ఎందుకంటే ఇది నా బుజ్జి తల్లి, వాళ్ళకి కూడా గారాబం ఉంది. కాకపోతే మాకంటే నువ్వు గారాబం ఎక్కువ చేస్తావు, అందుకే నీకు కనిపించదు అన్నాడు దేవ్ ధీటుగా. అదే అదే తెలుస్తుంది, రండి ఈరోజు అందరితో మాట్లాడాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ. వెళ్తున్న అపర్ణ వైపే చూస్తూ, పొద్దు పొద్దున్నే మొగుడికి మార్నింగ్ కిస్ ఇచ్చి లేపడం లేదు, కొట్టి లేపుతుంది రాక్షసి. నీ పని ఇప్పుడు కాదు రాత్రికి చెప్తా అనుకుంటూ నవ్వుకుంటూ ఫ్రెష్ అయి కిందకి వెళ్ళాడు. అప్పటికే అపర్ణ, అక్షర, సూర్య అలాగే ఇషిక ముగ్గురిని కూర్చోబెట్టి క్లాస్ పీకుతుంది. ఆ పక్కనే ఈశాన్, రిషిత నవ్వుకుంటూ వాళ్ళని చూస్తూ ఉన్నారు. రిషిత వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దేవ్ మెట్ల దగ్గరే ఆగిపోయి కనిపించాడు. మామయ్య అనుకుంటూ అక్కడికి దేవ్ దగ్గరికి వెళ్ళిపోయింది. నాకు ఐస్ క్రీమ్ కొనమంటే నాకు ఐస్ క్రీమ్ కొనలేదు కదా, ఇప్పుడు చెప్తాను మామయ్య నీ పని అనుకుంటూ, అత్త మావయ్య చూడు అక్కడున్నాడు అంటూ దేవ్ని ఇరికించాడు ఈశాన్. ఈశాన్ గడు కావాలనే చేస్తున్నాడు. రే ఈశాన్ చచ్చావురా నా చేతిలో అనుకుంటూ వాడి వైపే గుర్రుగా చూస్తూ, అదే అపర్ణ నేను కిందకే వస్తున్నాను, ఈలోపు రిషి బంగారం నన్ను చూసి నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది అన్నాడు దేవ్ కవర్ చేసే ప్రయత్నం చేస్తూ. రండి సార్, మెయిన్ సూత్రధారి మీరే కదా అంటూ చేతులు కట్టుకొని సీరియస్గా దేవ్ వైపు చూస్తూ పిలిచింది. నా ఈశాన్కి ఐస్ క్రీమ్ ఎందుకు కొనలేదు ప్రశ్నిస్తున్నట్టే అడిగింది అపర్ణ. అయినా అది ఇప్పటికీ జలుబు దగ్గుతో బాధపడుతుంది, దానికి ఈయన ఐస్ క్రీమ్ కొని తీసుకొచ్చి ఇవ్వడం, మీరిద్దరూ దాన్ని కవర్ చేయడం నాకు తెలీదు అనుకుంటున్నారా మీ అందరికీ? తోడు కొత్తగా ఈ రిషి కూడా యాడ్ అయిపోయింది. అక్కడికి నేను నా అల్లుడే మీ కంటికి రాక్షసుల్లా కనిపిస్తున్నాం కదా కోపంగా అడిగింది అపర్ణ. అవునత్తా, మనిద్దరమే ఇంట్లో ఒకటి, మిగతా అందరూ ఒకటి. నాకు జస్ట్ ఒక్క స్కూప్ కూడా ఇవ్వలేదు తెలుసా? నేను మావయ్యని ఎంత రిక్వెస్ట్ చేశాను, నాకు కూడా ఐస్ క్రీమ్ ఇవ్వు మావయ్య అని. కనీసం ఒక్క స్కూప్ కూడా ఇవ్వలేదు ఏడుపు నటిస్తూ చెప్పాడు ఈశాన్. నా పెళ్ళాం తర్వాత నేను భయపడేది నీకేరా అన్నాడు దేవ్. వీడిప్పుడే ఇలా ఉంటే రేపు పెద్దయ్యాక ఇంకెలా ఉంటాడో. ఇషిక ఈశాన్ వైపు చూస్తూ ఉంది కోపంగా. రిషి మాత్రం అందరి వైపు చూస్తూ ఉంది. వదినా పోనీలే, అది చిన్న పిల్ల కదా, వదిలే వదినా అంటూ రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడింది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అందరికీ, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే అప్పుడు చెప్తాను అంటూ ఈశాన్ నువ్వు రానన్న, మనిద్దరం ఈరోజు ఐస్ క్రీమ్ తిందాం, వీళ్ళెవ్వరికీ ఇవ్వద్దు అంటూ వాడిని తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది అపర్ణ. అంతా ఈశాన్ బావ వల్లే వచ్చింది, ముందు బావ పని చెప్పాలి కోపంగా అంది ఇషిక. సరే వదిలే అంటూ మాటల్లో పడిపోయారు పెద్దవాళ్ళు. రిషిత ఇషిక అక్కడే బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నారు. ఈశాన్ మాత్రం అపర్ణ వెనకే ఉంటూ అపర్ణతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక లంచ్ టైంకి అందరూ నవ్వుకుంటూ హ్యాపీగా తింటూ ఉన్నారు. శుభం. ఇన్నాళ్ళు నన్ను మన మిస్టర్ ఆరగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే రాయబోయే మిగతా కథలని కూడా ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక మన మిస్టర్ ఆరగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్కి సెలవు. మరో కొత్త కథతో మీ ముందు ఉంటాను.